agnikula kshatriya బంధువులందరికీ నా నమస్కారం. ప్రస్తుతం మన రాష్ట్రంలో అగ్నికుల క్షత్రియుల్ని మనది కాని వివిధ పేర్లతో పిలుస్తున్నారంటూ మన టీంని చాలా మంది సంప్రదించారు. దీనిపై ఖచ్చితంగా స్పందించాలని మన టీంని చాలా రోజుల మడిచి అడుగుతున్నారు. మేము సేకరించిన డేటా ప్రకారం కొన్ని చోట్ల మత్స్యకారులని, మరికొన్ని చోట్ల మర్కర్లని, ఇంకొన్ని చోట్ల వివిధ మత్స్యకారుల పేర్లతో పిలువబడుతున్నట్టుగా తెలుసుకున్నాం. అసలు మనది కాని పేర్లతో మరియు మనకి లేని పేర్లతో పిలుస్తుంటే ఎందుకని ఖండించకుండా వదిలేస్తున్నారు? ఎవరికి ఉంది హక్కు మనది కాని పేర్లతో మనల్ని పిలవడానికి? ఏ చరిత్ర చెప్తుంది అగ్నికుల క్షత్రియులు మర్కర్లు లేదా మత్స్యకారులని? ఏ చరిత్రను ఆధారంగా తీసుకుని మన అగ్నికుల క్షత్రియులను ఈ పేర్లతో పిలుస్తున్నారు? మన agnikula kshatriya జాతికి పురాతన నుండి వస్తున్న పేర్లను నేను మీకు చెప్తాను, వినండి. అవి ఏమనగా వర్మాస్, agnikula kshatriyas, vanniya kula kshatriyas, Vahnikula kshatriyas, Travancore kshatriyas, Vanniyar, పల్లి, వన్యరెడ్డి, పల్లెరెడ్డి, వన్యకాపు, పల్లెకాపు. గుర్తు పెట్టుకో మిత్రమా, ఇప్పుడు నేను చెప్పిన పేర్లతో మాత్రమే మన జాతిని పిలవాలి. ఎవరికి వాళ్ళు లేని పేర్లను సృష్టించి మనల్ని పిలుస్తూ ఉంటే మీరు అంగీకరించొద్దు. మీరు వెంటనే ఖండించండి. ఖండిస్తున్న సమయంలో వీడియోలు తీసి మన Voice Of Agnikula Kshatriya team కి పంపించండి. అలా చేయడం ద్వారా వారిపై మన agnikula kshatriya లీగల్ టీం చట్టపరంగా చర్యలు తీసుకుంటుంది. ఈ సందర్భంగా agnikula kshatriya రాజకీయ నాయకులకి తెలియజేయాలనుకున్నది ఏమనగా, మీరు మీ రాజకీయ భవిష్యత్తు కోసం మరియు మీ సొంత ప్రయోజనాల కోసం కులం యొక్క ఔన్నత్యాన్ని, అస్తిత్వాన్ని అమ్ముకుంటే కన్న తల్లిని అమ్ముకున్నట్టే. ప్రస్తుతం agnikula kshatriya యువత కూడా శ్రీ పొనమండ లక్ష్మణ స్వామి వర్మ గారి ఆశయాలను అనుసరిస్తూ భవిష్యత్తు తరాలకు జాతి యొక్క ఔన్నత్యాన్ని అందించే విధంగా ముందుకు సాగుతున్నారు. భవిష్యత్తులో శ్రీ పొనమండ లక్ష్మణ స్వామి వర్మ గారి ఆశయాలకు కట్టుబడి ఉన్న వాళ్ళని మాత్రమే మేము నాయకులుగా ఎంచుకుంటాం. ఈ వీడియో మన agnikula kshatriya బంధువులందరికీ చేరేంత వరకు ఖచ్చితంగా షేర్ చేయండి. jai agnikula kshatriya.